బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. హైదరాబాద్ లోని జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గం ఉప ఎన్నిక ఫలితం మరికొన్ని గంటల్లో తేలనుంది. ఈ రోజు ఉదయం 8 గంటలకు యూసఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఓట్ల లెక్కింపు ప్రక్రియ పటిష్ట భద్రత నడుమ ప్రారంభమైంది. మధ్యాహ్నం లోపే విజేత ఎవరో స్పష్టత రానుంది. మొత్తం 10 రౌండ్లలో ఓట్లను లెక్కించనున్నారు. ఇందుకోసం 42 టేబుళ్లను ఏర్పాటు చేశారు. కౌంటింగ్ ప్రక్రియలో 186 మంది సిబ్బంది పాల్గొంటున్నారు. పారదర్శకత కోసం ప్రతి టేబుల్ వద్ద ఒక సీసీ కెమెరాను అమర్చారు. తొలుత 101 పోస్టల్ బ్యాలెట్ ఓట్లను లెక్కిస్తారు. ఆ తర్వాత షేక్పేట్ డివిజన్ కు సంబంధించిన ఈవీఎం ఓట్ల లెక్కింపు మొదలవుతుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం 4,01,365 ఓటర్లు ఉండగా నవంబర్ 11న జరిగినటువంటి పోలింగ్ లో 1,94,621 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. దీంతో 48.49% పోలింగ్ నమోదైంది. ఈ ఉప ఎన్నిక ఫలితంపై సర్వత్రా తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్ గెలుపుపై ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఫలితంపై జోరుగా బెట్టింగులు కూడా సాగుతున్నట్లు సమాచారం. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కౌంటింగ్ కేంద్రం వద్ద పోలీసులు 144 సెక్షన్ విధించి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఓట్ల లెక్కింపు ప్రక్రియ పటిష్ట భద్రత నడుమ ప్రారంభమైంది. అయితే మధ్యాహ్నం లోపే విజేత ఎవరో స్పష్టం కానుంది. ఈ నేపథ్యంలో ఈ విషయానికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ ఆసిఫ్ అందిస్తారు. ఆసిఫ్, చెప్పండి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. యూసుఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో, ఇండోర్ స్టేడియం డిఆర్సి సెంటర్ లో ఈ ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. అయితే డిఆర్సి సెంటర్ లో పరీక్షకులు, ఏజెంట్ల సమక్షంలో అధికారులు స్ట్రాంగ్ రూమ్లను కూడా తెరిచారు. అయితే ఇప్పటికే పోస్టల్ బ్యాలెట్ కూడా కౌంటింగ్ పూర్తయింది. పోస్టల్ బ్యాలెట్ లో కాంగ్రెస్ పార్టీ పోస్టల్ బ్యాలెట్ లో లీడ్ లో ఉంది. అయితే పోస్టల్ బ్యాలెట్ల తర్వాత ఈవీఎంల కౌంటింగ్ మొదలు పెట్టడం జరిగింది. ఈవీఎం కౌంటింగ్ లో షేక్పేట్ డివిజన్ నుంచి ముందుగా ఈ ఎలక్షన్ ఈ పోలింగ్ ఓటింగ్ సంబంధించిన ఏదైతే కౌంటింగ్ ఉందో కౌంటింగ్ ప్రారంభించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే మొత్తం ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి 10 రౌండ్లలో మొత్తం 42 టేబుల్ ఏర్పాటు చేయడం జరిగింది. 42 టేబుల్లో 10 రౌండ్లలో కౌంటింగ్ అనేది పూర్తిగా కానుంది. అయితే ఈ ఎన్నికలకు సంబంధించి 58 మంది అభ్యర్థులు బరిలో ఉన్నప్పటికీ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య ప్రధాన పోటీ కొనసాగిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నెల 11న జరిగిన పోలింగ్ లో 48.49% ఓటింగ్ నమోదైన పరిస్థితి ఉంది. అయితే ఇప్పటి మొత్తం జూబ్లీహిల్స్ సంబంధించి మొత్తం 7 డివిజన్లు కలిపి మొత్తం 1,94,631 ఓట్లు పోల్ కావడం జరిగింది. అయితే గత సాధారణ ఎన్నికలకు పోలిస్తే తాజాగా ఈ ఉప ఎన్నికలకు సంబంధించి స్వల్పంగా మాత్రం ఓటింగ్ శాతం ఒక 2% మాత్రమే పెరిగిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ అనేది కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. ఉదయం 8 గంటలకు ప్రారంభమైన కౌంటింగ్ ప్రక్రియ ముందుగా పోస్టల్ బ్యాలెట్ లెక్కించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ సంబంధించి పోస్టల్ బ్యాలెట్ల కౌంటింగ్ అనేది ముగిసిందని చెప్పవచ్చు. అయితే అనంతరం ఆ అధికారులు ఈవీఎంలకు సంబంధించిన ఓట్ల కౌంటింగ్ ప్రారంభించడం జరిగింది. అయితే ముందుగా షేక్పేట్ డివిజన్ లో ఓట్ల లెక్కింపు అనేది పూర్తయినట్టు కూడా తెలిసింది. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి మొదటి రౌండ్ లో ఈవీఎం కు సంబంధించిన మొదటి రౌండ్ లో 62 ఓట్ల ఆధిక్యం ప్రదర్శించారు. అయితే మళ్ళీ బీఆర్ఎస్ మొదటి రౌండ్ లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గట్టి పోటీ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే బీజేపీ అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డి వెనుకబడ్డ పరిస్థితి కనిపిస్తుంది. అయితే తొలి రౌండ్ లో షేక్పేట్ డివిజన్ నుంచి కౌంటింగ్ చేస్తున్న తొలి రౌండ్ లో బీఆర్ఎస్ పార్టీకి 8,864 ఓట్లు పోలు కాగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు 8,926 ఓట్లు పోలయ్యాయి. అయితే ఇక్కడ బీజేపీ కేవలం 10 ఓట్లు వచ్చినట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మొదటి రౌండ్ పూర్తయిన తర్వాత రెండో రౌండ్ కూడా మళ్ళీ షేక్పేట్ నుంచి రెండో రౌండ్ కూడా కౌంటింగ్ ప్రారంభించడం జరిగింది. రెండో రౌండ్ లో కాంగ్రెస్ పార్టీ 1000 1082 ఓట్ల పైగా ఆధిక్యంలో ప్రదర్శించినట్టు కూడా తెలుస్తుంది. అయితే అధికారికంగా కూడా సమాచారం వచ్చినట్టు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీకి 9661 ఓట్లు వచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే రెండో రౌండ్ బీఆర్ఎస్ 8609 ఓట్లు వచ్చినట్టు కూడా తెలిసింది. రెండో రౌండ్ లో కలిపి కాంగ్రెస్ పార్టీ 1144 ఓట్ల లీడింగ్ తో ఉన్నట్టు, ముందంజలో ఉన్నట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ కౌంటింగ్ సంబంధించి ఇప్పటికే పూర్తిగా ఎన్నికల కౌంటింగ్ సంబంధించి పూర్తిగా ఏర్పాట్లు కూడా గట్టిగా చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి ఘటనలు జరగకుండా మొత్తం భారీగా పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే ఆసిఫ్, ఇప్పుడు అక్కడ 144 సెక్షన్ కూడా అమలు చేశారు.
ఎందుకంటే
అయితే పాస్ ఉన్నటువంటి వారిని లోపలికి కూడా అనుమతిస్తున్నారు అంటూ కూడా ఒక విషయం అయితే ప్రచారం అవుతుంది. సో అయితే ఇప్పుడు అక్కడ ఎవరికి వారు గెలుపు మాదే అన్నట్లుగా కూడా మరి ఎవరి ధీమా వారు వ్యక్తం చేస్తున్నారు. కానీ అక్కడ పరిస్థితి అసలు ప్రజల యొక్క నాడు ఏ విధంగా ఉందో, అక్కడ పరిస్థితి ఇప్పుడు గాంధీ భవన్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి అసలు ఇప్పుడు ఏ విధంగా ఉందో ఒకసారి చెప్పండి.
అంటే ప్రధానంగా అమూల్య, ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి అన్ని ఎగ్జిట్ పోల్స్ లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ కౌంటింగ్ వచ్చేసరికి స్టార్టింగ్ లో హోరాహోరీగా కనిపించింది. కేవలం మొదటి రౌండ్ లో 62 ఓట్లతో మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం ప్రదర్శించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక రెండో రౌండ్కి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ 1000కి పైగా 1144 ఓట్లకు సంబంధించి ఆధిక్యంలో ప్రదర్శించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే హోరాహోరీగానే ఈ ఎన్నికలు సాగాయి, ఫలితాలు కూడా హోరాహోరీగానే ఈ ఫలితం వచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు రెండో రౌండ్కి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ 1000 ఓట్లకు పైగా ఆధిక్యం ప్రదర్శించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఈ ఎన్నికల కౌంటింగ్ కి సంబంధించి ప్రధానంగా ఎన్నికల కౌంటింగ్ సంబంధించి మూడంచెల భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర సాయుధ బలగాలతో కూడా ఇక్కడ భారీ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరిని కూడా లోపల ఎవరిని కూడా వితౌట్ పాస్ లేనిది ఎవరిని కూడా పంపించిన పరిస్థితి లేదు. భారీగా బయట కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కావచ్చు, అభ్యర్థులకు సంబంధించిన అభిమానులు కావచ్చు, పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, పెద్ద సంఖ్యలో యూసుఫ్ కూడా స్టేడియం చుట్టుపక్కల ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇటు కాంగ్రెస్ పార్టీ లీడ్ వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే రెండో రౌండ్ లో 860 609 ఓట్లు కాంగ్రెస్ పార్టీ లీడ్ వచ్చింది. మొత్తం ఓవరాల్ గా చూస్తే 1082 ఓట్ల ఆధిక్యం మాత్రం ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో కనబడుతున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ ఎన్నికలకు సంబంధించిన ఉత్కంఠ మాత్రం నెలకొంది. ఏ రౌండ్ లో ఏ పార్టీకి లీడ్ వస్తుంది అనేది కూడా కొంచెం టైట్ గా నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Amulya.
Right Asif, thank you.